ఇప్పుడు మెగాస్టార్ chiranjeevi కాంబోలో లేడీ సూపర్ స్టార్ nayanatara ఎలా అనిపిస్తుంది?
ఉమ్. ఎలా అనిపించడం అనేది మనం చెప్పలేము. సినిమా మీద ఎక్స్పెక్టేషన్స్ ఉంటాయి. మెగాస్టార్ అంటే ఒక ఎత్తు, మెగాస్టార్ కి హీరోయిన్స్ లో ఒక టాప్ హీరోయిన్. ఎందుకంటే nayanatara ఈ మధ్యన ఏదో నాలుగు రీల్స్ చేసుకుంటూ ఈ మధ్యన ఫేమ్ లోకి వచ్చింది కాదు. దాదాపు ఒక ట్వంటీ ట్వంటీ ఫైవ్ ఇయర్స్ నుంచి కూడా ఇండస్ట్రీని వెళ్తుంది. తమిళ ఇండస్ట్రీ కానీ బాలీవుడ్ ఇండస్ట్రీ కానీ ఇటువైపు మన సౌత్ ఇండస్ట్రీలో ఎక్కడ చూసుకున్నా కానీ ఆవిడకంటూ మంచి పేరు ఉంది. పైగా మొన్న రీసెంట్ గా nayanatara లాస్ట్ మూవీ జవాన్ లో పన్నెండు కోట్ల రెమ్యూనరేషన్ తీసుకుందని ఒక వార్త విన్నాం. ఇప్పుడు మెగాస్టార్ సినిమాకి ఏకంగా పద్దెనిమిది కోట్ల రెమ్యూనరేషన్ అంటే ఇండియాలో హైయెస్ట్ పెయిడ్ హీరోయిన్. మరి ఇప్పుడు వరకు అంత రెమ్యూనరేషన్ తీసుకున్న వాళ్ళు బాలీవుడ్ లో కూడా ఎవరు లేరు. ఈ పక్క మెగాస్టార్ అంటే ఆయన ఒక ఎత్తు, anilravipudi అని అంటే మనం చెప్పుకో అసలు సినిమాని రెండు రూపాయలు పెట్టి పది రూపాయల లాభం ఎలా తీయాలనేది ఆయన బాగా తెలుసు కాబట్టి వీళ్ళిద్దరు కాంబినేషన్ అనేది హైలైట్ గా ఉంటది. పైగా ఇక్కడ మళ్ళీ ఇంకో ట్విస్ట్ ఏంటంటే చిన్న ప్రోమో లాంటిది ఒకటి రిలీజ్ చేశారు. అంటే షూటింగ్ పర్పస్ మీద. అసలు యాక్చువల్ ఇప్పుడు వరకు ప్రోమోస్ అంటే కూడా చేయరంట ఆ nayanatara. అలాంటిది మెగా వన్ ఫిఫ్టీ సెవెన్ అని చెప్పి ఒక ప్రోమో చేశారు, చాలా బాగా వచ్చింది. అసలు anilravipudi ఎలా ఒప్పించారని చెప్పి సోషల్ మీడియాలో మెంబర్స్ అందరూ కూడా తెగ నవ్వుకుంటారు. భయ్యా నువ్వు గ్రేట్ భయ్యా anilravipudi అని చెప్పి పొగుడుతున్నారు. ఎందుకంటే ఆ nayanatara ఎప్పుడు ప్రమోషన్ చేయడం తెలియదు, డైరెక్ట్ గా షూట్ లో దిగిపోవడమే. కానీ ఇప్పుడు ఫస్ట్ టైం ఒక ప్రమోషన్ చిన్న క్లిప్ అనేది వీడియో మెగా వన్ ఫిఫ్టీ సెవెన్ కి రఫ్ ఆడించేద్దాం అని చెప్పి ఒక డైలాగ్ చెప్తే ఇలా నమస్తే చెప్తున్నట్టు ఒక పోజ్ ఇచ్చారు, చాలా బాగా వచ్చింది. మరి సినిమా మీద మాత్రం ఎక్స్పెక్టేషన్స్ ఉన్నాయి. anilravipudi అంటే మరి కామెడీ కాబట్టి ఏ ప్యాటర్న్ లో ఉంటది అనేది చూడాలి.
మెగాస్టార్ కి కూడా ఈ మధ్యకాలం చూస్తే అంతగా ఆడిన సినిమాలు ఏం పెద్దగా లేవు. వాల్తేరు వీరయ్య అది కూడా అంతంతగా ఆడింది.
ఉమ్.
బట్ ఈ anilravipudi కాంబోలో ఉన్న సూపర్ హిట్ బ్లాక్ బస్టర్ వస్తుందని అనుకుంటున్నారు?
వచ్చే అవకాశం ఉంది. ఎందుకంటే anilravipudi ఇప్పటి వరకు తీసిన సినిమాలన్నీ కూడా ఆ ఏదో ఇండస్ట్రీ బాగా సూపర్ డూపర్ హిట్ అన్నట్టు బాగా కలెక్షన్లు కాదు, కానీ ఒక పది మంది వెళ్తే అందులో తొమ్మిది మందిని వన్ సైడ్ గా నవ్వించగలరు. నవ్వించడమే కాకుండా ఈవెన్ ప్రాణాలు పోయేంత నవ్వుతారు. అంటే వాళ్ళని వాళ్ళు మైమరిచిపోయేంత నవ్వుతారు. రీసెంట్ గా వచ్చిన సినిమా మన ఏంటిది, అందులో బుల్ రెడ్ అని చెప్పి చిన్న క్యారెక్టర్, ఆ క్యారెక్టర్ ని హైలైట్ చేద్దాం.
సంక్రాంతికి వస్తుంది.
ఆ సంక్రాంతికి వస్తున్న సినిమాతో బుల్ రెడ్ అనే క్యారెక్టర్ ని, పైగా మా భీమవరం బుల్ రెడ్డిది, ఆ అటువంటి చిన్న క్యారెక్టర్ ని తీసుకొని ఇంత చిన్న క్యారెక్టర్ కి అంత ఫన్ ఇచ్చాడంటే anilravipudiki ఉన్న క్రియేటివిటీ ఏంటనేది మనం అర్థం చేసుకోవాలి. మరి వీళ్ళిద్దరు కాంబోలో కాబట్టి మెగాస్టార్ కూడా ఒక రకంగా చెప్పుకోవాలంటే యాక్షన్ కంటే కూడా రొమాన్స్ కంటే కూడా కామెడీకి ఎక్కువ ప్రయారిటీ ఇస్తారు మెగాస్టార్ chiranjeevi గారు. గతంలో ఆయనకి కామెడీ సీన్స్ చాలా ఉన్నాయి, ఇప్పటికీ కూడా మనం మేమ్స్ లో చూస్తూనే ఉంటాం. మరి వీళ్ళిద్దరు కాంబోలు అంటే ఖచ్చితంగా మంచి నెంబర్ వన్ హిట్ అవుద్ది. అలా అని చెప్పి ఏకంగా ఇండస్ట్రీ బ్లాక్ బస్టర్లు వెయ్యి కోట్లు కొట్టేద్ది ఇలాంటి డబ్బా కవర్లు అయితే నేను చెప్పను, కానీ సినిమా మాత్రం ఖచ్చితంగా ఆడియన్స్ అందరినీ కూడా పది మంది వెళ్తే తొమ్మిది మందిని అయినా సరే వందకి వంద శాతం నవ్వించి బా ఏం సినిమారా అని చెప్పుకునే విధంగా ఉంటది.